Daddy, బాబుని చూసారా? బాగున్నాడా?
ఇప్పటికి బాగానే ఉన్నాడమ్మా. నీ మూర్ఖత్వం వాడికి అర్థం కావటానికి ఇంకా టైం పడుతుంది. వాడు చెయ్యని నేరానికి వాడికి తల్లి ప్రేమను దూరం చేసినందుకు ఇప్పుడు కాదమ్మా, పెద్ద అయ్యాక అప్పుడు వాడు నిన్ను క్షమించడు.
ఓహో, అయితే చెప్పాల్సిన చాడీలన్నీ అల్లుడు గారు చెప్పే పంపారన్నమాట.
ఆ కుసంస్కారమే అతనుకుంటే ఇల్లు విడిచి వెళ్ళేవాడు కదమ్మా. మంచివాడు గనకే నువ్వు అవమానించినా సహించాడు, తోలనాడినా భరించాడు. నువ్వే హద్దు మీద ప్రవర్తించి నీచంగా మాట్లాడి భర్తను ఇంట్లోంచి గెట్టేశావు.
డాడీ, మీ మనసును ఆయన చెడగొట్టారు.
అతనైతే నువ్వు బాగు చేయొచ్చుగా. సంధ్య, పెద్దవాణిగా చెప్తున్నాను, వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు.
క్షమాపణ? అంత తప్పు నేనేం చేశాను? ఏ, ఆయన క్షమించకపోతే నాకు గతి లేదా? ఎందుకు చెప్పాలి డాడీ?
ఎందుక? నీ కీచులాట మధ్య ఒక పసివాని జీవితం సర్వనాశనం కాబోతోంది కనుక, భార్యాభర్తల మధ్య అహంకార ప్రసక్తి రాకూడదు కనుక.
ఆహా, నాకంటే ఆయనకేదో గొప్ప సంస్కారం ఉందన్నారుగా, పోనీ ఆ పని ఆయనే చేయొచ్చుగా.
ఏమిటి, అతనొచ్చి నీకు క్షమార్పణ చెప్పాలా?
ఏ, చెప్పడానికి పౌరుషం అడ్డొచ్చిందా? మగాడు నన్ను అహంకారం అడ్డొచ్చిందా? ఆయన ఏం చేసినా నోరు మూసుకుని పాదాల దగ్గర పడుండాలా? ఈ దేశంలో ఆడదాని జీవితం తెల్ల కాగితం లాంటిది డాడీ. ఇంతకాలం దాని మీద మీరేం రాసినా చెల్లిపోతూ వచ్చింది. కానీ ఆ రోజులు పోయాయి. అలా చూస్తూ ఉండండి, ఆయనే ప్రాధేయపడుతూ తన పొరపాటును ఒప్పుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టే రోజు వస్తుంది.
ఛీ, మూర్ఖురాల! చేతుల పండంటి జీవితాన్ని నాశనం చేసుకునే నీలాంటి దౌర్భాగ్యురాలకి అలాంటి మంచి వాళ్ళ మనసు అర్థం కాదే. కోరి చేసుకున్న భర్తలోని గొప్పతనాన్ని తెలుసుకోలేని నువ్వు ఒక మనిషివేనా? ఏ నాటికైనా నీ పిడివాదమే నీ జీవితాన్ని బలి తీసుకుంటుంది. నీ బతుకిక బాగుపడదు, బాగుపడదు.
మీరేమనుకున్నా నాకేం విచారం లేదు డాడీ. నేను పొరపాటు చేయలేదనడానికి నా ఆత్మే సాక్ష్యం. ఎప్పటికైనా ఆయన కాళ్ళబేరానికి వచ్చిన రోజునే మేమిద్దరం కలిసేది. అంతే daddy. Daddy, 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 daddy.
ఇదిగోండి బాబు.
వచ్చావా కోటయ్య? ఇగో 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 తీసుకో, తినమ్మా, తినాలి. అలాగా. ఏది వాడిని కూడా ఇలా అయ్యి.
మీకెందుకులేండి బాబు శ్రమ.
అదేమన్నమాట, నీ కొడుకు నేను ఎత్తుకోకూడదా? ఇలా అయ్యి, ఇలా ఇయ్యమంటూ ఉంటే రే బాబు రావాలి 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 రావాలి.
అది కాదు బాబు.
లేదురా లేదురా లేదురా.
బాబు, మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది బాబు. ఎక్కడో మేడల్లో మిద్దెల్లో ఉండవలసిన మీరు ఈ పేదవాడింట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
అదేమిటి కోటయ్య, మాకు ఇబ్బందులే ఉన్నాయి. కష్టాల్లో ఉన్న మాకు తలదాచుకుందుకింత చోటిచ్చావు. మనిషికి కావలసింది ఆప్యాయత, ఆదరణనయ్యా. అంతకన్నా ఏం కావాలి?
తాతయ్య, ఒక శుభవార్త.
ఏమిటి బాబు?
నాకు ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం వచ్చింది.
అలాగా, చాలా సంతోషం బాబు.
అమ్మయ్యా, భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి బాబు.
Thanks. ఎరా, ఇద్దరు చేరి తాతయ్యని ఇబ్బంది పెడుతున్నారా? Come my dear child, come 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 come. Oh no no no.
Babu,
Kotaiah, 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 నా బిడ్డ ప్రాణం కాపాడపోయి నీ ప్రాణాల మీద తెచ్చుకున్నావు. ఈ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదు, ఈ జన్మలో తీర్చుకోలేదు.
బాబు, మీరు చేసిన సహాయానికి రుణం తీర్చుకునే అవకాశం ఈ రూపేణైనా భగవంతుడు నాకు కలిగించాడు. నా ప్రాణం పోతున్నందుకు బాధ లేదు, కానీ నా బిడ్డ
కోటయ్య, నీ బిడ్డను గురించి నువ్వే విచారించొద్దు. వీడిని నా బిడ్డలాగే చూసుకుంటాను, కంటికి రెప్పలా కాపాడతాను.
చాలు, చాలు.
నేనే ఫస్ట్ మాట్లాడతాను.
నేనే ఫస్ట్ మాట్లాడతాను.
సరే, నువ్వే మాట్లాడు.
హలో, నేను మోహన్ మాట్లాడుతున్నాను, LKG Kasturba school. Hello
hello hello, నేను శ్యామును మాట్లాడుతున్నాను.
Hello, inspector Shyam speaking. What, convent బస్సుని హైజాక్ చేశారా? పిల్లలంతా దానిలోనే ఉన్నారా? ఎవరు? సెటిల్మెంట్ గ్యాంగ్ అయి ఉండొచ్చా? ఆల్ రైట్, నేను వెంటనే బయలుదేరుతున్నాను. మీరేం కంగారు పడద్దు, వాళ్ళందరినీ సురక్షితంగా చేర్చే బాధ్యత నాది. రైట్?
ఏ పాపండి, ఈ స్కూల్ పాట పాడండి.
Hands up. Come on.
వదులు వదులు.
ఆగు, కాల్చా చంపేస్తా.
Shekhar, Shekhar, ఈ వార్త వినవటయ్యా నువ్వు?
Yes sir. ఏంటి sir?
40 మంది స్కూల్ పిల్లల ప్రాణాలు కాపాడాడయ్యా మీ వాడు. అందులో నా పిల్లలు కూడా ఉన్నారు. వింటుంటే నాకే ఎంతో ఆశ్చర్యం వేసింది. Very daring young man. అటువంటి కొడుకును కన్నందుకు you can be very proud.
Thank you very much sir. Good evening dad. Good evening. Good evening. ఏంటి వాళ్ళ క్లాసులు త్వరగా అయిపోయా? కాఫీ తీసుకున్నారా? 1 మినిట్లో తీసుకొస్తాను. ఏమిటి డాడీ అలా చూస్తున్నారు? అవును, ఇవాళ ఉదయం నువ్వేం చేసావు? ఉదయమా? టిఫిన్ తిన్నాను, కాఫీ తాగాను. కాఫీ తాగి ఇంట్లో కాదో ఆఫీసులో, అదే పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లోనా? ఏం చేశానబ్బా? ఓహో అదే డాడ్, ఎవరో దొంగ రేస్కల్స్ 40 మంది కాన్వెంట్ చిల్డ్రన్ని కిడ్నాప్ చేయకపోతే నేను వెళ్ళి రెస్క్యూ చేశాను. <laughs> తెలిసిందోయ్, నాకంతా తెలిసింది. ఇవాళ మా ప్రిన్సిపాల్ గారు నిన్ను గురించి చెబుతూ ఎంతో అభినందించారు. I'm proud of you my son, I'm proud of you. It's my routine duty daddy, that's all. నీకు కావచ్చు బాబు, కానీ 10 మందికి మేలు చేస్తూ అందరిలోనూ నా బిడ్డ మంచివాడనిపించుకోవాలన్నదే నేను కన్న కల బాబు.
నా కోరిక కూడా అదే అన్నయ్య.
రే మోహన్, అప్పుడే ఈ వార్త నీదాకా వచ్చిందా?
నాకేమిటన్నయ్య, అప్పుడే ఊరు ఊరంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. రేపు అయ్యగారి ఫోటోతో సహా పేపర్లో న్యూస్ వచ్చేస్తుంది. 40 మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్ అని. <laughs> వస్తాను బాబాయ్, బాయ్.
బాయ్.
40 మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్. గొప్పే. ఇక్కడ నేను ఒకదాన్ని 3 రోజుల నుంచి అయ్యగారి కోసం ఎదురు చూసి చూసి విసిగెత్తిపోతున్నానని ఆలోచించావా?
చించాను, కానీ ఏం చేయని చెప్పు. ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా మరి నా డ్యూటీ నేను చేయాలి కదా.
చెయ్యండి, నేనొద్దన్నానా? కానీ ఒక బాధ్యత గల లవర్గా ఇక్కడ డ్యూటీ చేయొద్దా?
సరే, తప్పైపోయింది. ఏం శిక్ష విధిస్తావు విధించు.
అయితే నన్ను ఎక్కడికైనా ఎత్తుకుపోగలవా?
ఏంటి ఎత్తుకుపోవటమా? అబ్డక్షన్? హే, పోలీసులకే దొంగతనం చెప్తున్నావా?
పోనీ నిన్నే నేను ఎత్తుకుపోతాను.
ఆ పని చేయి.
ఎవరికీ కనిపించకుండా నా గుండెల్లో దాచుకుంటాను.
గుండె బాబోయ్, నాకు ఒకటే.
హలో
బాస్, నేను జగ్గుని.
ఈ వేళప్పుడు నీకు ఫోన్ చేద్దాం ఎన్నిసార్లు చెప్పాను.
సరుకు మన వాళ్ళు షిప్పులోంచి లాంజ్లోకి దించుతున్నారు. ఈ వార్త పోలీసుల దాకా తెలిసిందని నా అనుమానం.
ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు. అందుకే వాళ్ళ మన ఇంట్లో వాళ్ళకు గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశాను. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నీ పని నువ్వు చూడు.
అలాగే బాస్, అయితే సరుకు మన గోడౌన్లోకి చేరినట్టే.
నమస్కారం ప్రొఫెసర్ గారు.
నమస్తే నమస్తే, ప్లీజ్ సిట్ డౌన్.
నమస్కారం అండి.
ఏమిటి మా అబ్బాయి కోసం వచ్చారా?
మీ అబ్బాయి విషయమే వచ్చామనుకోండి, కానీ ఇప్పుడు వచ్చింది మీకోసం.
What's the matter?
ఏం లేదు సార్, మొన్న కాన్వెంట్ పిల్లల్ని మీ అబ్బాయి గారు కాపాడారు. దాంట్లో మా లయన్స్ క్లబ్ మెంబర్స్ పిల్లలు చాలా మంది ఉన్నారండి. మా క్లబ్ తరఫున వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారిని సత్కరించాలనుకుంటున్నాం. మన జస్టిస్ శ్రీమతి సంధ్యాదేవి గారు అధ్యక్షత వహిస్తున్నారు. మీ ఆహ్వానం.
Thanks. Shyam కుమార్కు సత్కారం. జస్టిస్ సంధ్యాదేవి గారు సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. జస్టిస్ సంధ్యాదేవి.
మేము వెళ్ళొస్తామండి సార్, వెళ్ళొస్తాం.
Oh thanks.
వస్తామండి.
జస్టిస్ సంధ్యాదేవి, నువ్వు నా కొడుకు సన్మానం చేస్తూ ఉంటే నేను చూడాలా? Impossible, it's impossible.
Ladies and gentlemen, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీమతి సంధ్యాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
రండి మేడం.
తరువాత కార్యక్రమం శ్యామ్ కుమార్కి సన్మానం. స్కూల్ పిల్లలను రౌడీల బారి నుండి అతి సాహసవంతంగా కాపాడిన ఇన్స్పెక్టర్ శ్యామ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
నమస్తే.
Madam, garland.
I'm proud of you my boy.
Thank you very much. Thank you. Dad, dad, ఏమి డాడ్, నువ్వు నన్ను చాలా డిసప్పాయింట్ చేశావు. నువ్వు వస్తావని ఎంత ఎదురు చూశాను తెలుసా? <laughs> వద్దామని అనుకున్నాను బాబు, కానీ ఈవినింగ్ క్లాస్ ఒకటి తప్పనిసరిగా అటెండ్ కావాల్సి వచ్చింది. ఎంతమంది వస్తే ఏం లాభం డాడ్, నువ్వు లేని లోటు లోటుగానే ఉండిపోయింది. ఆ dad, by the by, justice Sanjay గారు నువ్వు ఎప్పుడైనా చూసావా? ఏ ఆవిడని చూడాలా? చూడకపోవడం చాలా దురదృష్టం డాడీ. ఆ ముఖంలో ఎంత కళ, ఆ కళలో ఎంత ప్రేమ, చూడగానే పాదాలకు నమస్కారం చేయాలనిపించింది డాడీ. డాడీ, ఇంకెందుకు, ఒక మాటలో చెప్పాలంటే మూర్తీభవించిన దేవత అనుకోండి.
చాలని పొగడ్తలు. పొగడ్తలు కావు డాడీ, బేర్ ఫ్యాక్ట్స్. ఈ దండ స్వయంగా ఆవిడే నా మెళ్ళ వేసింది. నా భుజం మీద చేయి వేసి సరిగ్గా నువ్వన్నట్టే I'm proud of you young man అంది. నాకు తెలియకుండానే ఒళ్ళు జలదరించింది, కళ్ళు చెమర్చాయి. కనిపించిన వాళ్ళందరి మీద ఏమిటో ఆ పిచ్చి అభిమానం. కనిపించిన వాళ్ళందరి మీద కాదు డాడీ, నాకు అలాంటి మనిషి ఇంతవరకు కనిపించలేదు. అవును డాడీ, మనిషి జీవితంలో గొప్ప విలువనిచ్చేది ఒక్కటే తల్లి. మనిషికి జీవితంలో గొప్ప ప్రేమనిచ్చేది ఒకటే తల్లి. సరే సరే, నాకు ఆకలిగా ఉంది, భోంచేద్దాం త్వరగా రా. డాడీ. ఏంటి? అమ్మను గురించి ఇప్పుడు అడిగినా నువ్వు సరిగ్గా సమాధానం చెప్పవు. మా అమ్మ చెప్పేదేముందో, మీ అమ్మ ఒక పిడివాదం మనిషి. తను పట్టిన కుందేటికి మూడే కాళ్ళనే మనస్తత్వం గల మనిషి. అందుకే భర్తకి బిడ్డకు కూడా దూరం అయింది. తను ఏనాడో చనిపోయింది. ఇంకెప్పుడు ఆ ప్రస్తావన తీసుకురావద్దు. I'm sorry daddy, I'm sorry. నేనప్పుడే అనుకున్నాను, మూర్ఖంగా తన జీవితాన్ని నాశనం చేసుకున్న ఆ జస్టిస్ సంధ్యాదేవి నువ్వేనని. అవును, అబ్బాయి మీద తెగ ప్రేమ వలకబోసావట. ఇంకా నీకు ఆ ప్రేమ ఉందా? ఆ ప్రేమ నిజంగా ఉంటే వాడు తల్లి లేని బిడ్డలా నా దగ్గర ఎందుకు బ్రతుకుతాడు? వాడికి ఎందుకు ఈ కష్టాలు? You may be a great justice, but a poor mother, very poor mother. అరే, ఎవరు పని చేసుకుంటారు? That's right.
Boss. Yes,
ఇతనే మోహన్, మీకు చెప్పానే.
ఓ మోహన్, నీకు ఉద్యోగం కావాలి.
Yes sir. Yes sir.
జీతం ఎంత కావాలి?
మీ ఇష్టం sir.
Very good, very good, good boy. Mohan, నువ్వు చేసే కష్టాన్ని బట్టి ప్రతి నెల నీకు జీతం నిర్ణయిస్తాను. నేను నీ బాస్ను కాదు, మనిద్దరం friends. Understand?
Okay sir.
హలో,
నేను బాబు సంధ్యని, అదే జస్టిస్ సంధ్యాదేవిని.
ఓ నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నావు?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
నిన్ను చూడాలనుంది బాబు, ఒక్కసారి మా ఇంటికి వస్తావా?
అలాగేనమ్మా, నాకు మిమ్మల్ని చూడాలంది.
I'm very glad. నీకోసం ఎదురు చూస్తుంటాను.
తప్పకుండా వస్తానమ్మా. ఇప్పుడే బయలుదేరుతానమ్మా, హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను. Thank you.
Ramayya, అబ్బాయి వస్తాడు, అన్ని ఏర్పాట్లు చెయ్యి. పద. రామయ్య,
అమ్మా,
స్వీట్ రెడీగా చేసి ఉంచు. పద.
నమస్కారం.
రా బాబు, కూర్చో. ఆ రోజు మీటింగ్లో ఏదో లాంఛనంగా పరిచయాలు జరిగిపోయాయి. నీ గురించి తెలుసుకోవాలనిపించింది. నిన్ను చూసినప్పుడు నేనెంత ఆనందపడిపోయానో ప్రత్యేకంగా చెప్పుకోవాలనిపించింది, అందుకే రమ్మన్నాను.
నాకు కూడా మీతో మరోసారి మాట్లాడాలనిపించిందమ్మా. కానీ మీరు చూస్తే చీఫ్ జస్టిస్, అసలు ఇక్కడ రావచ్చో లేదో, మీతో మాట్లాడొచ్చో లేదో అనే సందేహంతో ఆగిపోయాను.
నీకెప్పుడు రావాలనిపించినా నిరభ్యంతరంగా రా బాబు. ఇంతింటిలో నేను ఒంటరిదాన్ని. బహుశా అవును, జీవితంలో కూడా ఒంటరిదాన్నేమో.
ఓహ్, మీకెవరూ లేరా అమ్మా?
ఉన్నారు బాబు, నా అన్నవారు, నేను కన్నవారు అందరూ ఉన్నారు. నా కొడుకు నిన్ను చూస్తే నా కొడుకుని చూసినట్లే ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడున్నాడమ్మా?
నా కళ్ళ ముందే, నా కళ్ళలో. చిన్నప్పుడు దొంగలు వాడిని ఎత్తుకుపోయారు బాబు. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. ప్రేమని ఆప్యాయతని కురిపించే తల్లి హృదయం ఖాళీగానే ఉండిపోయింది.
నాకు అంతేనమ్మా. బాబు అని నోరారా పిలిచి ఆదరించే తల్లి ప్రేమకు నా చిన్నప్పుడే దూరమయ్యాను. తల్లి తండ్రి సర్వస్వం తానే మా నాన్నగారు నన్ను పెంచారు.
మనిద్దరం ఆప్యాయతలు నష్టపోయిన ఏకాకులు అన్నమాట. తీరుకున్నప్పుడల్లా ఈ అమ్మింటికి వచ్చిపోతుండగలవా?
తప్పకుండానమ్మా.
మీ నాన్నగారు వద్దంటే?
వద్దన్నా నాకు ఇష్టమైన పని మా అన్న. మా అమ్మ పిడివాదమే నాకు వచ్చిందని మా నాన్నగారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు.
రా బాబు, భోంచేద్దు కాని.
లేదమ్మా, మా నాన్నగారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఈ అమ్మ కోరిక కాదనలేకపోయానని చెప్పు బాబు, ఆయన అర్థం చేసుకుంటారు. రామయ్య, భోజనం వడ్డించు. పద.
బాబు వడ్డించమంటారా?
అబ్బాయి వచ్చిన తర్వాత భోంచేస్తాను, నువ్వు భోంచేసి పడుకో.
అలాగే బాబు.
డాడీ, అరే మీరు ఇంకా భోంచేయలేదా? ఏమిటో కొత్తగా అడుగుతున్నావు? నువ్వు లేకుండా ఎప్పుడైనా భోంచేశానా? సారీ డాడీ, కానీ మీరు లేకుండా నేను భోంచేయాల్సి వచ్చింది. ఏమిటి విశేషం? ఎక్కడికి వెళ్ళావు? జస్టిస్ సంజయ్ దేవ్ గారింటికి వెళ్ళాను. ఏమిటి అక్కడికి ఎందుకు వెళ్ళావు? నన్ను ఒకసారి రమ్మని ఆవిడే టెలిఫోన్ చేసింది. అఫ్కోర్స్ నాకు వెళ్ళాలని ఉందనుకో, వెళ్ళాను. తీరా వెళ్ళిన తర్వాత భోంచేస్తే కానీ వల్ల కాదని పట్టుపట్టింది. డాడీ, ఆవిడంత పెద్ద ఆఫీసర్ కదా, ఆవిడే స్వయంగా నా పక్కన కూర్చుని నాకు వడ్డిస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందంలో ఉక్కిరి బిక్కిరైపోయాను. ఆహా, తండ్రిని కూడా మర్చిపోయి సంతోషంగా భోంచేసి వచ్చావన్నమాట. సారీ అని చెప్పాను కదా డాడీ, వడ్డిస్తానండి. నీ కడుపు నిండిందిగా, నాకేం అక్కర్లేదు. అరే సరిగ్గా ఆవిడ ఎలాగన్నా డాడీ, నువ్వు తింటే నా కడుపు నిండిపోయినట్టుంది బాబు అని. ఆల్రైట్. ఏమిటో ఉన్నట్టుండి ఆవిడ మీద అంత ప్రేమ పుట్టుకొచ్చింది. ఎందుకో తెలియదు డాడీ, ఆవిడని చూడగానే ఏదో తెలియని అనుభూతి కలిగింది. ఆవిడ చూపించిన అనురాగం నా జీవితంలో ఇంతవరకు లభించలేదనిపించింది. ఆహా, సరే సరే. పాపం ఆవిడకే నన్ను చూస్తే అలాగే అనిపించిందట. ఆహా, అలాగే. అవును డాడీ, చిన్నతనంలోనే ఆవిడ కొడుకుని ఎవరో దొంగలెత్తుకుపోయారట. రాస్కెల్స్. ఏమైంది డాడీ? మంచిలు తీసుకోండి. అదేంటడి అప్పుడే చేయి కడిగేస్తున్నారు? ఏమిటో నాయ్, ఆకలిగా లేదు. పోనీ పాలన తీసుకోండి డాడీ, ఈలోగా నేను బట్టలు మార్చుకొస్తాను. ఓకే? ఆల్. నీ కొడుకు భోజనం పెట్టి బుజ్జగించి మచ్చిక చేసుకోవాలనుకుంటున్నావా? అబద్ధాలు చెప్పి ఆకట్టుకోవాలనుకుంటున్నావా? చేస్తావు, నువ్వేమైనా చేస్తావు, దేనికైనా తెగిస్తావు. ఓ నోడు నీ భర్తను బానిసం చేయాలనుకున్నావు, ఇవాళ దొంగనే చేశావు. నా నథింగ్ డూయింగ్. నీ ఆటలేక సాగవు. Not at all, not at all.
ఉండండి, ఎవరైనా చూస్తారో.
ఏం చూస్తే తప్ప? భార్యాభర్తలు హాయిగా ఆనందంగా ఉన్నారనుకుంటారు. మదన, నీ పెదిమలు చూస్తుంటే కొరుక్కు తినేయాలనిపిస్తోంది. మదన, మన పెళ్లి కాకముందు గడ్డి వావుల వెనక, చేలగట్ల చాటున, గరువు నేల దొరువుల్లో మదన మదన మదన
అయ్యో ఏమండి, ఉండండి, వదలండి, ఏమండి, అయ్యో అయ్యో వదలండి, వదలండి.
మదన్ మదన్ మదన్.
ఇదేమిటండి, నేనేమన్నా మనిషిని అనుకున్నారా, అప్పడాలు పిండిని అనుకున్నారా?
చిచి, ఇది కళ.
ఇంకా నయ్యం, నిజమైతే ఈ పాటికి నా నడుం విరిగి ముక్కలై ఉండేది. అబ్బా
ఏమిటో ఇది బొత్తిగా సరసం లేకుండా. ఆ రోజుల్లో బాపట్ల తాటి తోపుల్లో.
అబ్బబ్బా, దూరంగా ఉండండి. మీకే ఊర పిచ్చుకలేహం తిని పిల్ల తైలం రాసుకుని పిడిరాయిలా తయారయ్యారు. నేనేమో మీకు సేవలు చేసి చేసి అలసిపోయి ఇలా తయారయ్యారు. అబ్బా, నా కాళ్ళు నొప్పెడుతున్నాయండి. ఏమండి, ఆ ధన్వంతరి గారి దగ్గరికి వెళ్ళి మోహిని పిశాచి తైలం తీసుకురండి, కాళ్ళకు పట్టించుకుంటాను.
చిచి, నా కర్మ, నువ్వెక్కడ దొరికావే old and useless case.
Come on sir, please down. Cool drink కానీ కాఫీ కానీ?
Anything cold.
Cool drink.
నమస్కారం.
నమస్తే, హార్టీ కంగ్రాచులేషన్స్. అమ్మాయి పెళ్లి చాలా ఘనంగా జరిపిస్తున్నట్టున్నారు.
ఒకే అమ్మాయి కదండి, అందుకని తీసుకోండి.
గుడ్. ఏమమ్మా, నీ పెళ్ళి ఎప్పుడు? నిన్నే.
శ్యామ్, డాడీ లోపల తీసుకెళ్ళు. రండి సార్.
సిట్ అంటే ప్లీజ్. ఏమిటో చాలా పెందరాలే వచ్చినట్టున్నావు. అవును డాడీ.
నమస్కారం అండి.
నమస్కారం.
తీసుకోండి.
రండి.
ఐసి ఐసి. నమస్కారం అమ్మా.
నమస్తే.
Just minute.
Madam, మా డాడీ. డాడీ ఆవిడే జస్టిస్ సంజయ్ దేవ్ గారు. Excuse me, please carry. It's bad habit. Sorry.
ఆహా ఆహా, శేఖరం గారు కదూ. అమ్మా, తమరు పురుషోత్తం గారు అమ్మాయి.
అవునండి.
నేను గుర్తున్నానా? మీ పెళ్లి ఈ చేతుల మీదుగా జరిపించాలమ్మా.
అలాగా.
ఎన్నేళ్ళైనామా మిమ్మల్ని ఇద్దరిని చూసి. ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి అండి.
అలాగా శుభం, పున్నమల నుంచి తప్పించుకున్నారు. అయ్యా, ఈనాటి దాకా నేను చేయించిన పెళ్లిళ్ళు 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతున్నాయి. అది ఈ చేతి చలవ. అమ్మా, తమ అబ్బాయి గారి పెళ్లి కూడా ఈ చేతి మీదుగానే జరిపించాలి, లేకపోతే ఒప్పుకునేది లేదు.
ఆ విషయం ఆయనతో చెప్పండి.
<laughs> అది అది అన్యోన్యత అంటే అలా ఉండాలి. అత్తపురంలో చెబితే అధికారంతో చెప్పినట్టేలా బా. వస్తాను, అగ్నిహోత్రం టైం అవుతుంది.
నీతో ఒక విషయం మాట్లాడాలి.
మాట్లాడండి.
ఇక్కడ కాదు, రేపు సాయంత్రం 5 గంటలకు గాంధీ పార్కు రాగలవా?
అలాగే.
Thanks. సంధ్య, ఈనాడు నీకు సంఘంలో పెద్ద హోదా ఉంది, పేరు ప్రతిష్టలున్నాయి, డబ్బుంది. ఎవరున్నా లేకపోయినా నీకు జీవితంలో ఎలాంటి లోపం లేదు. కానీ నాకు నాకు నా జీవితంలో మిగిలిన ఒకే ఒక ఆశ, ఆనందం నా బిడ్డ. ఎన్నాళ్ళు లేని ప్రేమ నటించి మాయ మాటలు చెప్పి నా బిడ్డ నాకు కాకుండా దూరం చేయాలని ప్రయత్నం చేయొద్దు.
ఏమండి, వాడు మీకే కాదండి, నాకు బిడ్డే. నా పేగు తెంచుకు పుట్టాడండి. కన్న బిడ్డ మీద మమకారం చూపించడం తప్ప.
ఏమిటి కన్న బిడ్డ? అలా చెప్పుకునే అర్హతను వేనాడో పోగొట్టుకున్నా. ఇవాళ నేనే నీ తల్లిని నువ్వే వెళ్ళి చెప్పుకున్నా వాడు నమ్మే స్థితిలో లేడు.
అది మీ భ్రమ. నన్ను చూడగానే వాడి రక్తం ఆవేశపడింది. ఈ తల్లి హృదయం కూడా బిడ్డ ప్రేమ కోసం తల్లడిల్లిపోయింది. అదేనండి రక్త సంబంధం.
రక్త సంబంధం దానికున్న విలువేమిటో నీకు తెలిస్తే ఆనాడు నా చెల్లెలు నిండు జీవితాన్ని బలికొంటావా?
పాపం పుణ్యం ఆ దేవుడికే తెలియాలి. నేనేం చెప్పినా మీరు నమ్మరు. ఇప్పుడు నన్నెందుకు రమ్మన్నారు?
నిన్ను తక్షణం మా ఇద్దరి జీవితాల నుంచి తొలగపోమ్మని చెప్పడానికి, నా బిడ్డ నా నుంచి దూరం చేసే హక్కు నీకు లేదని చెప్పడానికి.
కానీ వాడికి తల్లి కావాలనిపిస్తే కాదనే హక్కు మీకు లేదంటాను.
ఇది కోర్టు కాదు.
ఆ సంగతి నాకు తెలుసు. అధికారంతో మమకారం ఎవరూ సంపాదించలేరు. తల్లి మీద కన్న కొడుకు మమకారం ఎన్ని ఆటంకాలైనా జయిస్తుంది. అలా జయించిన రోజున, ఆ నిజాన్ని మీరు గుర్తించిన రోజున, మీ నోటంటే మీరే ఆవిడే నీ తల్లి అని బాబుతో చెప్పే రోజు వస్తుంది. అప్పుడే సగర్వంగా నా బిడ్డకు తల్లిగా వాడి జీవితంలో అడుగు పెడతాను.
ఆ రోజు ఈ జన్మలో రాదు, రాదు, రాదు.
మగాడిగా మీ అధికారం 20 ఏళ్లు నన్ను నా బిడ్డను విడదీసింది. కానీ కన్న తల్లిగా నా అభిమానం మళ్ళీ నన్ను నా బిడ్డను ఏకం చేస్తుంది. Good bye.